తడిచిన కానీ మళ్ళీ దేవుడానికి కూడా మళ్ళీ ఎండ పోసుకుంటాం, మళ్ళీ నేర్పుకుంటాం. సాయంత్రం కాగానే కుప్ప నూకుడు, మళ్ళీ పొద్దుగాల ఇటు మళ్ళీ నేర్పుడు నేర్పుడు. మా పరిస్థితి ఇట్లున్నది.
ముఖాన్ని అర్జున్ ఎవరు
ఎవరు రాలేదు.
మీరు ఓసిరు కదా మీరు ఇప్పుడు ఏమైనా వాళ్ళే చెప్పారు, గవర్నమెంట్ వాళ్ళు చెప్పారు కదా, ఎవరు చెప్పారు?
సుమానంగా ఉంటాడు
పోయితే మరి వాళ్ళు అడగలే మీరు? వాళ్ళు వచ్చి ఆయన వస్తుండా?
పోతాడు సోమవారం ఓపెనింగ్ చేస్తాను.
మరి ఇప్పుడు ఏమంటున్నారు ఇప్పుడు?
సోమవారం నాడు చాలు చేస్తాను. ఆ చేస్తాడు నాలుగు కిలో మూడు కిలో కడిగి
పెట్రోల్ నువ్వు ఎంత ఖర్చు ఎక్కువ కట్ చేస్తే అంత తీసుకుంటావు.
ఎలాంటి రిస్క్ లేదు.
రేట్ ఎంత అంటున్నారు?
ఏం చెప్తారు?
అందాజ ఎంత అంటున్నారు?
ఇంతకుముందు రెండు
ఈ తరుగుల తోట రెండు వందల దాకా మందులు ఆ రెండు వేలు కూడా
రెండు వేలే.
బోనస్ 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 గురించి మాట్లాడతలేరు.
ఇద్దరు పోతారో తెలియదు.
పంట ఎట్లా వచ్చింది పోయిన కంటే
తక్కువ ఈసారి బాగా తక్కువ.
ఊస తిరిగిపోయింది బాగా. రోగాలు ఎక్కువైనా పెట్రోల్ ఎక్కువ.
ఎంత పెట్రోల్ ఎక్కడ ఎక్కడ ఎంత పెట్టారు?
పెట్రోల్ ముప్పై ముప్పై ఐదు వేలు చేసినాం.
ఇంతకు ఇరవై వేలు ఉంది.
ఇప్పుడు బాగా
కైకిలోలకు ఒక మనిషి నాటేయాలంటే ఐదు వందలు, మందు బస్తా అవి ఇవి బాగా అవుతున్నాయి. చేయకుంటే ఎట్లుంటది వ్యవసాయం కానీ చేయకపోతే
ఒక వెయ్యి నాలుగు
వెయ్యి మళ్ళీ కోటి రూపాయలు
మళ్ళీ
పెట్టుబడిలా ఈ రైతు ఈ లేబర్ కలిపే చెప్తున్నా మీరు?
లేబర్ లేకనే లేబర్ లేకనే
లేబర్ ఈ లేబర్ అయితే నలభై వేలు అవుతుంది.
నలభై
ఖర్చే కదా.
కౌలు కౌలు పట్టుకున్నా సుతా ఇరవై ఇరవై ఐదు వేలు ఉన్నది ఎకరాన. వాళ్ళు వచ్చేది లాస్ట్కి ఏమి మిగలేదు కానీ చేస్తున్నాం అంటే చేస్తున్నాం.
కౌలు ఇరవై ఐదు వేలు చెప్తూ అలాగే ఇవ్వాలి ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు అలాగే ఇవ్వాలి కౌలు పట్టుకుంటే. ముందుగాల మళ్ళా ముందుగాల ఇస్తేనే పొలం ఇస్తలే ఇస్తలే ఇస్తలే.
పండని పండగ
మొదలైతే అలా కావాలి.
వర్షం వర్షం ఒకటే మనం
మళ్ళీ తడితే మళ్ళీ మాకే తిప్పలు కాదే. ఎండ పోయాలి.
లారీ పడేదాకా మాకైతే
లారీ లారీ ఎక్కేదాకా
అంటే మళ్ళా
దిగితేనే పది లేకుంటే కటింగ్ అంటారు. కటింగ్ పెట్టి పది మిల్లు కాడికి పోయినా కూడా పది బస్తాలు కట్ అయితే నీళ్ళు తాగుతూ ఉంటారు.
ఏడా, ఏడా అయిందా?
ఇది మంచిగా
కూడా.
ఆ, పోయిన వాళ్ళు కూడా.
తేమే ఎక్కువ వచ్చింది, కట్ చేయాలంటే దేవుడు అనుకుంటే కట్ చేసుకోరు. ఇట్లా కట్ అయిన రోజులు సుతున్నాయి.
ఇప్పుడు ఎక్కడ ఆడకడితే
ఈడ రెండు కిలో రెండు కిలో మూడు కిలోలు రికార్డు చేస్తారు. ఆడికైనా వాళ్ళు తీయకుంటే తరుంది ఉంటారు.
పది బస్తాలు కట్ చేస్తా, ఐదు బస్తాలు కట్ చేస్తా అంటే
ఈ బస్తాలు కూడా మళ్ళీ మీరే పోవాలి.
మేము ఉన్నాయి వాళ్ళు చెప్తారు.
పంపిస్తారు, దిగకుంటే మళ్ళీ మాకు రిటర్న్ ఫోన్లు వస్తాయి.
ఇగో మీ పది బత్తాలు నీ పది బత్తాలు కడిగేస్తున్నా దించుకుంటా, లేకపోతే లేదంటే దేవుడు అనుకుంటే ఆయన తీస్తుంది. ఇక పోనీ మరి ఏం చేద్దామని
ఇక మళ్ళీ ఇటు అటు అయిందని ఆయన
కానీ వెనక మళ్ళీ చేస్తారు, తీసుకురా తీసుకురా ఇక.
రా తీసుకురా కాటికైనా పోయిన ఇంటికి వస్తా అట్లా కాటికైనా అటకాలు వస్తాం, ఇంటికి రాదు కదా అట్లా చెప్తున్నారు
అటు కిరాయి ఇటు కిరాయి.
మళ్ళీ మళ్ళీ పోయి ఎండ పోసి మళ్ళీ మేము ఇప్పలేం కదా ఇక అవి
మళ్ళీ ఇప్పలేం కదా, వాళ్ళకు తెలుసు ఎట్లయినా వీళ్ళు ఇస్తారు
గట్లా
తీసుకోరు.
అన్న అంటే ఇక సరే తీయని తలకాయ.
అన్న ఉద్దేశం వాళ్ళకు ఉంటుంది సార్.
ఎది పెట్టి రైతులు ముంచాలంటే అంతే ఇక. వాళ్ళు ఎడికెళ్ళి దోసుకోవాలంటే ఎట్లా దోసుకోవాలో అంత దోసుకుంటాం అంతే. ఇప్పటికి ఏ ప్రభుత్వం వచ్చినా అంతే దోసుకుంటారు అయితే తప్పదు రైతులు.
ఇది ఎవరి ఇవి ఎవరి
మా
ఓ అయినా రాసాను
మీరేనా?
ఈయనే
పచ్చి పచ్చి ఉన్నాయి ఇంకా
ఎండలే
మన వర్షానికి ఉంటాయా? మన ఇబ్బంది అయింది ఏమన్నా?
పల్లె
మాకు రూపాయి
మొన్న కొంచెం పడ్డది చిన్న
మాకు రాలేదు,
వరకు వాళ్ళే కష్టం
పడ్డది.
మాకు వర్షం రాలేదు.
మాకు.
ఇక ముందు ఎట్లుందో కానీ ఇప్పటికైతే
ఇప్పటికైతే వాళ్ళే
ఇప్పటికైతే మా సైడ్ ఇక్కడ
వర్షం పడ నష్టపరంగా కట్టిస్తారా? ఏం లేదు. ఓ నేను రాలిపోయినా అని ఇస్తే ఒక్క రూపాయి సుతి ఇవ్వలే.
నిరుడు మొత్తం మొత్తం రాలిపోయినా మాకు ఇంత ఒక రూపాయి కూడా రాలేదు.
అంతే రాసుకపోవడం మందమే.
రాసుకపోవుడే రాసుకపోవడం వరకు అది కాగితాల వరకు
మళ్ళీ వచ్చే వర్షం మళ్ళీ పండించుకుంటాం, మళ్ళీ మర్చిపోతే మర్చిపోతాం ఇక.
బాధ
మర్చిపోయారు. నేడు మా ఇత్తనాలు రాలిపోయినాయి, రాసి ఇచ్చినాం, ఒక్క రూపాయి సుతి ఇవ్వలే.
నిరుడు పోయినాయి, మొత్తం రాలిపోయినాయి, ఒక రూపాయి కూడా రాలేదు.
పరదలు కడతారా, కడతారా, వాళ్ళే ఉండాలి.
రాలేదు.
ఏది లేదు.
మళ్ళీ పరదలు ఇస్తలేరు, ఇస్తలేరు,
మునిపితే పరదలు ఇస్తురు, ఆయన కూడా ఇస్తలేరు, ఆ పరదాలు కూడా
ఇప్పుడు ఇన్ని రోజులు పంట
సబ్సిడీలో పరదలు ఇస్తారు, అవి కూడా ఇస్తారు.
ఇస్తలేరు.
ఆ పరదలు సుతి ఇస్తలేరు. తడిసి ఇప్పుడు తడిసినాయి అనుకో కుప్ప పోసుకోవాలి, మళ్ళీ ఎండ పోసుకున్న దాకా మళ్ళీ ఎండ పోసుకోవాలి.
చేనులో పెట్టే తాడు ఇవి అన్ని కూడా బయట వీళ్ళు చంపుకుంటారు.
ఏది లేవు.
అమ్ముకుంటారు
అమ్ముకుంటారు బయట, బయట
మోడీ గారి చెట్టు అన్ని చంపుకుంటారు.
కేంద్రం ఇయ్యలేమంటే వాళ్ళు బయట అమ్ముకొని మనం కొనుక్కుండే మళ్ళా.
అమ్ముకుంటారు. పదమూడు వందలు పద్నాలుగు వందలు రెండు వేలు పదిహేను వందలు చొప్పున బయట అమ్ముకుంటారు. సొసైటీలో పోయి అడిగితే దొరకలేదు, బయట దొరుకుతున్నాయి. ఇవే ఇవే పరదలు బయట దొరుకుతున్నాయి. రెండు వందలు ఎక్కువ తీసుకొని.
పద్దెనిమిది వందలు తీసుకుంటారు సొసైటీలో దొరికే పరదాలు బయట పద్దెనిమిది వందలు తీసుకుంటారు. మనకు సొసైటీలో పన్నెండు వందలు ఉంటాయి, పదిహేను వందలు తీసుకుంటారు.
మీడియా మిత్రులు మాట్లాడి.